గ్రహాల్లో, అన్ని గ్రహాల్లో శని అనేటువంటి గ్రహం ఒక్క రాశిలో 2 సంవత్సరాల 6 మాసాలు ఉంటాడు. అన్ని గ్రహాల కంటే ఎక్కువ సమయం ఉండేది శని. అయితే శని యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే, మనం చేసిన పాపాన్ని హరింపజేయటమే శని యొక్క స్వభావం. కాబట్టి శని పట్టాడురా, శని నన్ను ఏదో ఇబ్బంది పెడుతున్నాడురా, శని వల్ల నష్టపడుతున్నాను రా, శని వల్ల నువ్వు నష్టపడరా, నువ్వు చేసిన పాపం వల్ల నువ్వు నష్టపడతావు. ఆ పాపం పొంగానే నిన్ను ఎప్పుడు కూడా శని రక్షిస్తాడు. అయితే శనికి ఒక స్వభావం ఉంది, వక్ర స్వభావం అంటారు. వక్రించి వెనక్కి వస్తాడు, మళ్ళీ అతిచారం మీద ముందు కూడా వెళ్తాడు. ఉన్న రాశి నుంచి వెనక రాశిలో ఉండేటువంటి లక్షణాలు చూపిస్తాడు. అట్లాగే ఒక్కోసారి అతిచారం మీద ముందుకు వెళ్ళి, మరి ఇప్పుడు మీనంలో ఉన్న శని వక్రించి మరి కుంభంలో ఉన్న స్థితి చూపిస్తున్నాడు. ఇంకొకసారి ఎలా చేస్తాడు, శని మీనంలో ఉన్న శని మరియు అతిచారం మీద ముందుకు కూడా వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అది జరగలేదు, శని వక్రించి వెనక్కి అయితే నక్షత్రం మారల, రాశి మారల లెక్క ప్రకారం, కానీ వక్రం అనగా వెనక ఉన్నటువంటి పద్ధతినే చూపిస్తాడు. ఇప్పుడు అందరికీ కూడా ఏమందంటే, మీనానికి శని వెళితే మకరం వాళ్ళకి ఈనాటి శని అయిపోయింది అనుకుంటున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు శని జూలై 13 నుంచి నవంబర్ 27 వరకు, అంటే 138 రోజులు శని వక్రించాడు. శని వక్రించిన లక్షణం ఎట్లా ఉంటుంది? కుంభంలో ఉన్న లక్షణమే చూపిస్తాడు. ఈ కుంభంలో ఉన్న శని మరి కుంభరాశి వాళ్ళకి సమస్యే, మకర రాశి వాళ్ళకి కూడా సమస్యే. అట్లాగే ఈ మకర రాశే కాకుండా ఈ కుంభరాశికి మకర రాశికి బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు, నష్ట నష్టాలు, కష్ట నష్టాలు, అనేక రకాల సమస్యలు అన్నీ కూడా ఇబ్బందిగా ఉంటాయి. అదే కాదు, దేశం మొత్తం మీద విపరీతమైన వర్షాలు, భూకంపాలు, రకరకాలైన ఉపద్రవాలు, నదులు పొంగటం, మరి సముద్రాలు పొంగటం, ఇవన్నీ కూడా రకరకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఈ సమస్యలన్నిటికీ కూడా అందులో కారణం ఏమిటంటే మన పాపమే కారణం. పూర్వం పాపం అనే దాన్ని పరిహారం చేయడానికి ఇప్పుడే చెప్పాడు, అన్నదానము కన్నా అధిక దానము లేదన్నారు. ప్రతివాడు కూడా ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా తినటానికి తిండి కోసమే సంపాదించేది. కోట్లు సంపాదించినా కోట్లు తినడు, లక్షలు సంపాదించినా లక్షలు తినడు. రాజాధిరాజే కొంత రాజ్యం పరిపాలించినా అందరూ తినేది అన్నమే.
అన్నం కాకపోతే ఇంకో రకమైన రొట్టె ఏదో ఒకటి కడుపు నిండా ఆహారం తింటాము. ఈ ఆహారం తిని మనం ఏం చేసుకుంటున్నాం? ఈ ఆహారం తినటమే కాకుండా సంపాదించు బాగానే ఉంది. నీవు ఎవరికైనా సరే అంత అన్నదానం చేయాలి. అన్నం లేని వాడికి అన్నం పెట్టాలి. ప్రతి వాడికి పెడితే ఎవరికి పెడితే వాడికి అన్నం పెట్టడం కాదు పద్ధతి. ఇప్పుడు ఎవరింటో శుభకార్యం అయిందనుకోండి, తనతో సమానమైన ఐశ్వర్యవంతుడిని పిలిచి భోజనం పెట్టాలని చూస్తాడు. కానీ వాడేం చేస్తాడు? నలుగురిలో కూర్చొని కడుపు నిండా అన్నం తినడు. అది కాస్త అటు కాస్త అటు నాలుక రాచుకొని తిన్నాను అనిపించి పెట్టిన దాంట్లో మూడొంతులు పారేసి వెళ్ళిపోతాడు. అదే ఆకలైన వాడు, అన్నం లేనివాడు, అన్నమో రామచంద్ర అని బాధపడేవాడు ఆకలైనప్పుడు అంత అన్నం పెడితే కడుపు నిండా తృప్తిగా తింటాడు. తిన్న తర్వాత ఆయన వల్ల కడుపు నిండా తిన్నాను, అన్నదాత సుఖీభవ అంటాడు. అన్నదాత సుఖీభవ. మరి తర్వాత తిన్నదాత స్థిరోభవ అని కూడా ఉంది. అట్లా ఉంటుంది. కాబట్టి పాపాలు అనేవి చేయటం అనేది కొన్ని పాపాలు అనుకోకుండా జరుగుతాయి. మనం చేయాలని చెయ్యం. ఆ చేసిన పాపాల వల్ల మరి శని వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ముందు అన్నదానం ప్రధానమైంది. కాదండి అన్నదానం చేయటానికి కుదరదంటే ఇప్పుడు వానాకాలం చీమల పుట్టలు కూడా తడిసిపోయి ఉంటాయి. అవి కొత్త పుట్టలు తయారు చేసుకుంటాయి. ఆహారం కూడా వెతుక్కుంటాయి. ఇప్పుడు వర్షం పడుతోంది, ఈ వర్షం దెబ్బకి పుట్టలు మొత్తం కుంగిపోతాయి. ఇంకో చోట వర్షం లేని చోట ఏ ఇళ్లలోనూ పుట్టలు పెట్టుకుంటాయి. అక్కడికి ఆహారం తీసుకెళ్తాయి. ఇది సంవత్సరం పాటు ఆహారం తింటాయి. బియ్యపు రవ్వ పంచదార కలిపి మట్టి నేలల్లో పుట్టల దగ్గర వేస్తే ఆ జీవరాశులు ఆ చీమలు ఆహారం తింటాయి. మనం వేసిన ఒక్కరోజుగా తినేది ఒక సంవత్సరం పాటు తినచ్చు, ఇంకా ఎక్కువ రోజులు కూడా తినచ్చు. ఎంతో మందికి అన్నదానం చేసినటువంటి పుణ్యం వస్తుంది. అన్నదానం అనేది ఎట్లా ఉండాలి అంటే, నోరు లేని జీవరాశులు ఉన్నాయి. నోరు తెరిచి నాకు ఆకలి అవుతుంది పెట్టు అని అడిగేటువంటి స్థితిలో ఈ జీవరాశి లేదు. కొన్ని జీవరాశులు వస్తాయి, మన దగ్గర వచ్చి నుంచుంటాయి. అట్లా చూస్తే అంబా నడుస్తాయి, లేకపోతే భౌ భౌ అని అరుస్తుంది కుక్క, అంబా అని ఆవరుస్తుంది, లేకపోతే రామచిలక కీచుకీచుమంటుంది. ఇట్లా ఆ గ్రహ చెట్ల మీద ఉండేటువంటి పక్షులు ఈ వర్షానికి ఆహారం లేక తన్నుకుంటూ ఉంటాయి. అటువంటి వాటికి ఆహారం పెడితే మనకు సమస్త పాపాలు నశించిపోతాయి. అయితే పెట్టమన్నా కదా అని పెట్టడం కాదు, పెట్టిన తర్వాత మనం ఎటువంటి పాపం చేయకూడదు. తెలిసి తెలియక చేసిన పాపం వీటి వల్ల నశించిపోతుంది, కానీ మళ్ళీ పాపం చేయకుండా ఉండాలి. శని ఎటువంటి వాడు అంటే తండ్రి కొడుకుని ఎట్లా శిక్షిస్తాడో తప్పు చేస్తే అట్లా శిక్షించేవాడే శని. అందువల్ల ఈ శని యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది అంటే నీవు చేసిన తప్పుకి నీకు శిక్ష పడుతుంది. కాబట్టి ఈ మకర కుంభరాశులకి మరి మీనరాశికి ఈ మూడు రాశులకు కూడా చెప్పాలి అంటే పూర్తిగా శని వల్ల చాలా నష్ట కష్టాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ 138 రోజులు కూడా చేతనైనంత వరకు ఈశ్వరాభిషేకం, మారేడుదళాలతో పూజ అట్లా చేసుకోండి. ఇంకా మీ జాతకం చూపించుకోండి. జాతకం రీత్యా మీకు ఏదైనా దోషాలుంటే ఆ దోషాలు పోవటానికి ప్రయత్నం చేయండి. స్వస్తి. 2025 జూలై నెల 13 నుంచి నవంబర్ నెల 27 వరకు 138 రోజులు శని వక్రించాడు. ఈ వక్రించిన శని మేషరాశికి ఎట్లా ఉందో చూద్దాం. లెక్కైతే మేషరాశికి ద్వాదశంలో ఉన్నాడు శని. ద్వాదశంలో ఉన్న శని వక్రించాడు అంటే ఏకాదశంలో ఫలితాన్ని ఇస్తాడని చెప్పాలి. అయితే శనికి యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే మరి నమ్మటానికి వీల్లేదు. ఇప్పుడు ముందుకు పోతూ పోతూ వెనక వాడిని చూసేంత శక్తి ఎందుకు ఉంటుంది? అట్లాగే వెనకుండి కూడా ముందు వాడిని చూసే శక్తి ఉంటుంది. ఈ శని మనకున్నటువంటి దుర్గుణాలను పోగొట్టి సద్గుణాలు నేర్పేటువంటి వాడు శని. కాబట్టి మేషరాశికి ఏకాదశంలో కొంతవరకు పర్వాలేదని చెప్పొచ్చు. కానీ అయినా ఇప్పుడు పరిస్థితులను ఆలోచిస్తే ఈ శనిని గురించి ప్రతి రాశి వాడు కూడా జాగ్రత్త పడాలి. ఈ మేషరాశి కూడా సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ శనిని పూజించాలి. అయితే శనిని పూజించడం ఎట్లాగయ్యా అంటే శనిని పూజించడమే కాదు, ఇప్పుడు సూర్యపుత్రో యమశ్చ సహా అని ఉంది. సూర్యుడు కుమారుడే శని అని కూడా ఒక అర్థం వస్తుంది. సూర్యపుత్రో యమశ్చ సహా. ఈశ్వరుణ్ణి పూజించేటువంటి రోజులు శ్రావణ మాసం. ఈ నెల 24 నుంచి, జూలై 24 నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. కాబట్టి ఈ నెల మొత్తం ప్రతి రాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, శనిని పూజించడం చేస్తే మీకు ఎటువంటి సమస్య లేదు. కాదండి మాకు బాగుందని చెబుతున్నారు కదా, ఎందుకు అంటే ప్రపంచం అంతటికీ కూడా బాగాలేదు. మీరు చూస్తున్నారు కదా, ఎప్పటికీ వారం రోజుల నుంచి వర్షం ఆగటం లేదు, బయటకు పోవటం లేదు. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా 4 రోజులు వర్షం ఉన్నది అని చెప్తున్నారు. ఈ వర్షం వల్ల ఎన్ని రకాల సమస్యలు ఆలోచించండి. జలుబు చేస్తుంది, దోమకాటు పెరుగుతుంది, రకరకాలైన దోమలు బయలుదేరుతాయి, దోమల వల్ల రకరకాల వ్యాధులు వస్తాయి. ఇటువంటివన్నీ కూడా తెప్పించాలంటే పంచ పంచామృతాలు అంటారు. ఈశ్వరుడికి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటితో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకుంటాం. పంచామృతం తీసుకుంటే ఏ దోమకాటు కూడా మనల్ని ఏమి చేయదు. శివలింగం మీద పడ్డటువంటి తీర్థం మనం తీసుకుంటే మన దోషాలన్నీ పోతాయి. కాబట్టి ఈ మేషరాశి వారు కూడా ఏం చేయాలి అంటే మరి ఈ శనికి అభిషేకం కానీ ఈశ్వరుడికి అభిషేకం కానీ చేయించుకోవడం చాలా మంచిది. ఇట్లా చేస్తే ఎటువంటి సమస్యలు రావు. ఇప్పుడు మేషరాశి అయిపోయింది.